అమ్మా అమ్మా అర్జెంటుగా ఐస్ వాటర్ ఇవ్వు. ఎండ మామూలుగా లేదు, ఒక్క నిమిషం బయటికి వెళ్ళి వచ్చానంతే కళ్ళు తిరిగేస్తున్నాయి.
అందుకే పుష్టిగా తినమని చెప్తాను. ఓ ఎండకి తట్టుకోలేవు, చలికి తట్టుకోలేవు.
మా ముందు వాటర్ ఇవ్వమ్మా.
అప్పుడప్పుడు కొబ్బరి నీళ్ళు, చెరుకు రసం తాగమని చెప్తాను. ఆహా, డ్రింకులు డ్రింకులు ఇప్పుడు తాగుతావా డ్రింకు?
పోయేలా ఉన్నానే తల్లి, వాటర్ ఇవ్వు.
One hour later.
వస్తే వాటర్ అందుకో, వాటర్ అందుకోవే. మోటార్ నిండిందో లేదని మేడ మీదకి వెళ్ళాను, వచ్చేసరికి గేర్లెక్కిపోయాను.
కొబ్బరి నీళ్ళు చెరుకు రసాలు తాగమంటే తాగవు, పూటకు పదిసార్లు టీ మాత్రం తాగుతావు. ఇప్పుడు పెట్టి వాళ్ళ టీ.
నేను అన్నానని నువ్వు కూడా అన్నావనుకో, నరికి పోగులెట్టేస్తాను.
అమ్మను మించి దైవం ఉన్నదా? ఆత్మను మించి అద్దం.
బాయ్ అమ్మా, కాలేజ్కి వెళ్తున్నాను.
ఆ జుట్టుకు కొంచెం నూనె రాస్తాను రా, అస్సలు బాగాలేదు.
ఒక పక్క కాలేజ్కి లేట్ అవుతుంటే నూనె రాస్తానంటావేంటమ్మా చిరాగ్గా.
Much, much, much later.
ఈరోజు చాలా నీరసంగా ఉంది, తల బద్దలైపోతుంది.
అందుకే నూనె రాసుకుని వెళ్ళమనేది. వింటావా నా మాట?
ఒక్క ముక్క కూడా బుర్రకెక్కట్లేదు.
అందుకే నూనె రాసుకుని వెళ్ళమని చెప్పాను. నా మాట అంటే ఎవరికీ లెక్కలేదు. ఏమైందే?
షాప్ నుంచి వస్తుంటే ఎవరో ఒక అబ్బాయి నన్ను ఫాలో అవుతున్నాడమ్మా.
అందుకే నూనె రాసుకోమని చెప్తాను.
జుట్టుకు నూనె రాసుకుపోవడానికి అబ్బాయి నా వెంట పడడానికి సంబంధం ఏంటమ్మా?
ఉంటదే, బొచ్చుకి నూనెకి ఉన్న సంబంధం నీకేంటి తెలుసు? ఇప్పుడు నా మాట వినకపోతే రేపు పొద్దున్న మొగడింటికి వెళ్ళాక.
అమ్మను మించి దైవం ఉన్నదా? ఆత్మను మించి అద్దం ఉన్నదా?
అమ్మా I love you. తీసుకోమ్మా.
ఎవడిచ్చాడే నీకు ఆ పువ్వు?
ఎవడివ్వడం ఏంటమ్మా?
నన్ను మోసం చేయకు. నీకెవడో ఆ పువ్వు ఇచ్చాడు, అది కవర్ చేయడం కోసం నువ్వు నాకు ఇస్తున్నావు. నిన్ను ఇలాగే వదిలేస్తే ఈ రోజు పువ్వు తీసుకొచ్చావు, రేపో మాప ఆ పువ్వు ఇచ్చిన కూడా తీసుకొస్తావు.
అమ్మా ఈ పువ్వు నాకు ఏ పులిహోరగాడో ఇచ్చింది కాదు. నువ్వు మొన్న పెరట్లో నాటింది చక్కగా పూసిందని తీసుకొచ్చేస్తున్నాను.
అయ్యో నా బంగారు తల్లి, ఇలా రా అమ్మ. ఇలాంటి కూతుర్నా నేను అనుమానించింది. ఇంతే నిజాయితీగా రేపు పొద్దున్న మొగుడింటికి వెళ్ళాక కూడా ఉండాలి.
ఎమోషన్ ఏదైనా ఈ అమ్మలు డైలాగ్ మాత్రం మార్చరు.
అమ్మను మించి దైవం ఉన్నదా? ఆత్మను మించి అద్దం ఉన్నదా?
అమ్మా అమ్మా అర్జెంటుగా ఐస్ వాటర్ ఇవ్వు.
ఎండ మామూలుగా లేదు, ఒక్క నిమిషం బయటికి వెళ్ళొచ్చానంతే కళ్ళు తిరిగేస్తున్నాయి.
అందుకే పుష్టిగా తినమని చెప్తాను. ఓ ఎండకి తట్టుకోలేవు, ఓ చలికి తట్టుకోలేవు.
మా ముందు వాటర్ ఇవ్వమ్మా.
అప్పుడప్పుడు కొబ్బరి నీళ్ళు, చెరుకు రసం తాగమని చెప్తాను. ఆహా, డ్రింకులు డ్రింకులు. ఇప్పుడు తాగుతావా డ్రింకు?
పోయేలా ఉన్నానే తల్లి, వాటర్ ఇవ్వు.
One hour later.
వస్తాయి, వాటర్ ఎందుకో, వాటర్ ఎందుకోవే. మోటార్ నిండిందో లేదని మేడ మీదకి వెళ్ళాను, వచ్చేసరికి గేర్లెక్కిపోయాను.
కొబ్బరి నీళ్ళు చెరుకు రసాలు తాగమంటే తాగవు, పూటకు పదిసార్లు టీ మాత్రం తాగుతావు. ఇప్పుడు పెట్టి వాళ్ళ టీ.
నేను అన్నానని నువ్వు కూడా అన్నావనుకో, నరికి పోగులెట్టేస్తాను.
అమ్మను మించి దైవం ఉన్నదా? ఆత్మను మించి అద్దం.